సరే, ఇవాళ మనకేం బాధ్యత ఇచ్చిన ప్రజలు? ప్రతిపక్షంలో ఉండేటువంటి బాధ్యత మనకు ఇచ్చారు. డెఫినెట్గా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా కూడా వాళ్ళ వెంట బడుడే, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా నిలదీసుడే. ఎక్కడ వదిలేదు లేదు, అసెంబ్లీలో వదిలేదు లేదు, కింద గ్రౌండ్లో కూడా వదిలేదు లేదు. ఎంబడ బడుడే పడుడు. మీరు కూడా కార్యకర్తలు ఎవ్వరు అధైర్యపడకుండా, జర నా ఇల్లు ఇదికే ఉంటుంది. మీరు ఏదైనా నిజంగా ఇబ్బంది వస్తే ఒక్క ఫోన్ కొట్టుండి, గంట సేపట్లో షాద్ నగర్లో ఉంటా. ఎవడన్నా మీ తెరువు వచ్చినా, మిమ్మల్ని ఎవడన్నా ఇబ్బంది పెట్టినా, సీనన్న, నేను, లచ్చన్న అందరం కలిసి గంట సేపట్ల మీ దగ్గర ఉంటాం, కంటికి రెప్పలాగా కాపాడుకుంటాం. ధైర్యంగా ఉండండి, ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీ మీద అక్రమ కేసులు పెట్టినా, దాడులు చేసినా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మేమున్నాం. మీరెవ్వరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. తక్కువ మా ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నాం. అవసరమైతే బస్ వేసుకొని వస్తాం అందరం కలిసి. ఎక్కడ కూడా మీరు వెనకడుగు వేసేదే లేదు, ముందుకు పోదాం మనం. అట్లా అనుకుంటే నిజంగా మన kcr అట్లా అనుకుంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వస్తుండే నావే. ఆనాడు రెండు వేల ఒకటిలో జై తెలంగాణ అన్ననాడు మన అందరు పిచ్చోళ్ళ లెక్క చూసిర్రు, ఇది వచ్చనంట వా అన్నారు. ఒక్కడిగా బయలుదేరిండు మన kcr, మొత్తం తెలంగాణను చుట్టుముట్టి ఢిల్లీని కదిలించి తెలంగాణ తెచ్చిండు మన kcr. ఎన్ని ఇబ్బందులే. ఆనాడు ఏమన్నారు తెలంగాణ కోసం కొట్లాడితే, ఏ ఇది పాల పొంగు అన్నారు, ఇది నీటి బుడగా అన్నారు, ఇది అమాసకు పుట్టింది పుణ్యానికి పోతుంది అన్నాడు ఒకడు, ఇది పుణ్యానికి పుట్టింది అమాసకు మాయమవుతుంది అన్నాడు ఇంకోడు. ఎన్నో మాటలు మాట్లాడింది. గీ బక్క చిక్కాయితో అవుతుందా అన్నారు మన kcr పట్టుకొని. ఓ చంద్రబాబుకి ఎదురే లేదు, విజన్ ట్వంటీ ట్వంటీ అన్నారు, ముప్పై ఏళ్ళ ముఖ్యమంత్రి అన్నారు. చూడలేదా మనం ఎంతమంది మన పార్టీని కేసులు పెట్టిండ్రు, ఇబ్బందులు పెట్టిండ్రు. అటు చంద్రబాబు అయితేమి, రాజశేఖర రెడ్డి అయితేనేమి, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా గట్టిగా నిలబడ్డం, ఢిల్లీని కదిలించి తెలంగాణ తెచ్చిన పార్టీ మన brs పార్టీ.